Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి నీటి పారుదల శాఖ నుంచి మనకు ఒక బంపర్ ఆఫర్ వచ్చిందండి. లైఫ్ సెట్ అయిపోయే జాబ్ అనమాట. కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ మిమ్మల్ని ఎగ్జిక్యూటివ్ ట్రైనింగ్ పోస్టులకి తీసుకొని ట్రైనింగ్ ఇస్తారు, తర్వాత పర్మనెంట్ జాబ్ ఇస్తారనమాట. 19 lakhs per annum, చాలా అంటే చాలా మంచి శాలరీతో మనకి గవర్నమెంట్ జాబ్ పొందే అవకాశం. కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ కొంతమందికి మీకు ఫీజు కూడా లేదు. SC, ST, physically handicapped and ex service men వీళ్ళందరికీ కూడా ఫీజు లేదండి. కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే sjvn.nic.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో మెనూ ఉంది కదా, ఈ మెనూ క్లిక్ చేస్తే మీకు కెరీర్ అనే ఆప్షన్ ఉంది, అది క్లిక్ చేయండి. ఈ విధంగా ఏమేమి ఉన్నాయో వస్తాయన్నమాట. మనకు కావాల్సింది ఏంటి అంటే ఫస్టే ఉంది చూడండి, recruitment for the post of executive trainees అని ఉంది కదా, ఇదే అనమాట. చూడండి, publish date 22nd April, very recent. And last date of submission వచ్చేసి మీకు 18th మే వరకు టైం ఉంది. సో మీరు ఆన్లైన్లో అప్లై చేయాలి అంటే ఇది ఇక్కడ ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటే ఈ లింక్ ఓపెన్ చేయాలండి. అయితే మనకి 28th April నుంచి ఇస్తారనమాట. ఆన్లైన్లో అప్లై చేయడానికి లింక్ అనేది 28th April నుంచి వస్తుంది. సో ఫస్ట్ మనం అడ్వర్టైజ్మెంట్ అండ్ డీటెయిల్స్ చూద్దాము. వ్యూ జాబ్ డీటెయిల్స్ అనేది క్లిక్ చేయండి. ఇక్కడ మనకి డీటెయిల్డ్గా ఇలా వస్తుందన్నమాట. డీటెయిల్డ్ అడ్వర్టైజ్మెంట్ కోసం ఇది క్లిక్ చేయాలి. సిలబస్ ఈ మీకు బ్రాంచ్ని బట్టి మళ్ళీ ఏ బ్రాంచ్ వాళ్ళకి ఏ సిలబస్ అనేది చాలా క్లియర్గా ఇస్తున్నారు. కాబట్టి మీరు చెక్ చేసుకోండి. ఇప్పుడు మనకి అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి నేను ఇది ఓపెన్ చేస్తున్నానండి. Notification ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి SJVN limited వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. మినిస్ట్రీ ఆఫ్ పవర్ సెక్టార్ కింద పనిచేస్తున్నటువంటి సంస్థ అనమాట. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. అప్లికేషన్స్ అనేవి మనం ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలన్నమాట. డీటెయిల్స్ ఎలా ఇస్తున్నారో చూద్దాం. Pay scale, emoluments and other financial benefits. దీనికి మనకి ఫస్ట్ పోస్ట్ ఏంటి, ఎగ్జిక్యూటివ్ ట్రైనీ అనుకున్నాం కదా, E2 క్యాడర్లో వస్తుందన్నమాట. పే స్కేలు మీకు 50,000 పర్ మంత్ బేసిక్ పే ఉంటుందండి. 50,000 నుండి 1,60,000 వరకు బేసిక్ పే ఉంటుందన్నమాట. దీనికి మీకు చాలా రకాల అలవెన్సెస్ ఉంటాయి. హౌస్ రెంట్ అలవెన్స్ ఉంటుంది, తర్వాత కంపెనీ అకామిడేషన్ కానీ హౌస్ రెంట్ కానీ, తర్వాత ప్రావిడెంట్ ఫండ్ ఉంటుంది, conveyance, reimbursement, leave encashment, performance related pay ఉంటుంది, మెడికల్. సో ఈ విధంగా అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని మీకు 19 lakh per annum salary వస్తుందన్నమాట. నంబర్ ఆఫ్ పోస్టులు అండ్ క్వాలిఫికేషన్ చూద్దాము. మీకు డిసిప్లిన్ వైజ్గా సివిల్లో ఉన్నాయి, ఎలక్ట్రికల్ ఉన్నాయి, మెకానికల్, హ్యూమన్ రిసోర్స్.
సివిల్లో మీకు ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఏం కావాలంటే బ్యాచిలర్స్ డిగ్రీ అనేది సివిల్లో, అంటే BTech సివిల్ చేసి ఉండాలి. ఎలక్ట్రికల్ వాళ్ళకైతే బ్యాచిలర్స్ డిగ్రీ ఎలక్ట్రికల్, ఆ తర్వాత మెకానికల్లో మెకానికల్ BTech చేసి ఉండాలి. అండ్ హ్యూమన్ రిసోర్స్లో MBA చేసి ఉండొచ్చు, లేదంటే PG diploma చేసి ఉంటారు కదా హెచ్ఆర్లో, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. పోస్టులు చూడండి, అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు అండ్ అన్రిజర్వ్డ్లు ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఎన్విరాన్మెంట్ సంబంధించి డిసిప్లిన్లో మీకు bachelor's degree in environmental engineering, లేదంటే కనుక 2 year post graduation PG చేసి ఉంటారు కదా ఇదే ఫీల్డ్లో, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. జువాలజీ MSc are MTech చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అండి అందులో. అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఐటీలో BTech IT చేసిన వాళ్ళు, కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఫినాన్స్లో CA కానీ ICAA కానీ, లేదంటే MBA 2 years MBA and MBA ఫైనాన్స్లో చేసిన వాళ్ళు కానీ అప్లై చేసుకోవచ్చు. Law graduate degree in law చేసిన వాళ్ళు కానీ, లేదంటే 5 years integrated course చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ అనమాట. సో అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు అండ్ అన్రిజర్వ్డ్లో ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. మీకు ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మినిమం 18 years అండి, మ్యాక్సిమం 30 years వరకు కూడా మీరు ఎలిజిబుల్ అవుతారు. అది కూడా క్లోజింగ్ డేట్ వరకు మనం చెక్ చేసుకోవాలి. అండ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. SC ST వాళ్ళకైతే 5 years extra ఉంది, OBC వాళ్ళకి 3 years and physically handicapped వాళ్ళకి మళ్ళీ కేటగిరీని బట్టి మీరు చెక్ చేసుకోండి. ఈ విధంగా ఇస్తున్నారనమాట. మీకు దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఆ తర్వాత గ్రూప్ డిస్కషన్ పెట్టి పర్సనల్ ఇంటర్వ్యూ కాల్ చేసి రిక్రూట్ చేసుకుంటారు. ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, వెయిటేజ్ అనేది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్కి 75%, గ్రూప్ డిస్కషన్ 10, ఇంటర్వ్యూకి 15%, టోటల్ 100%కి తీసుకుంటారనమాట. అండ్ మీ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఫార్మాట్ ఎలా ఉంటుందంటే ఎగ్జామ్ డ్యూరేషన్ 2 hours ఉంటుందండి. 150 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి, 150 మార్క్స్, అంటే ఈచ్ క్వశ్చన్కి 1 మార్క్, ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజ్లో ఉంటుంది. సిలబస్ మీకు ఫస్ట్ చూపించాను కదా నేను, ఆ లింక్ ఓపెన్ చేసినప్పుడు మనము స్టార్టింగ్లో, సో మీ రెలవెంట్ ఫీల్డ్ని బట్టి, అంటే రెలవెంట్ డిసిప్లిన్ని బట్టి మీరు చెక్ చేసుకోవాలి. ఇక్కడ క్వాలిఫైయింగ్ మార్క్స్ కూడా ఇస్తున్నారు, కేటగిరీని బట్టి మీరు చెక్ చేసుకోండి. ఆ తర్వాత గ్రూప్ డిస్కషన్ తర్వాత మీకు పర్సనల్ ఇంటర్వ్యూ చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారనమాట. ఇది ఎలా అప్లై చేసుకోవాలి అంటే sjvn.nic.in, మనం ఏదైతే వెబ్సైట్ వచ్చామో సేమ్ నేను చూపించాను కదా లింక్, మీకు 28th April నుంచి అవైలబుల్గా ఉంటుందన్నమాట. అప్పటి నుంచి మీరు అప్లై చేసుకోవాలి. ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారు. Date of commencement of online registration 28th అనుకున్నాం కదా, సో 28th నుంచి స్టార్ట్ అవుతుంది మార్నింగ్ 10 నుంచి. Last Date వచ్చేసి మీకు 18th మే వరకు టైం ఉందన్నమాట, ఈవినింగ్ 6 వరకు. సో ఈలోపు మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే SC, ST, EWS and physically handicapped వాళ్ళు ఉంటారు కదా, ఎక్స్ సర్వీస్ మ్యాన్, వీళ్ళందరూ కూడా ఎగ్జామ్టెడ్ అంటున్నారు. సో ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. రిమైనింగ్ వాళ్ళందరూ కూడా 600 rupees plus 18% GST pay చేయాల్సి ఉంటుందంట.
సో ఈ విధంగా ఉన్నాయి డీటెయిల్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. BTech చేసిన, CA కానీ MSc, MTech చేసి మీరు ఖాళీగా ఉన్న వాళ్ళకి చాలా అంటే చాలా మంచి Notification అండి. 19 lakhs per annum అంటే మామూలు విషయం కాదు. అది కూడా గవర్నమెంట్ జాబ్. మీకు ఫస్ట్ ట్రైనింగ్ ఇచ్చి తర్వాత మిమ్మల్ని ఆఫీసర్ పోస్ట్లో పర్మనెంట్ చేస్తారనమాట. సో ఛాన్స్ మిస్ చేసుకోకండి, ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.